వరదరాజుల రెడ్డి గారి జత నాలుగు వేల నూట నలభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి బహుమతిని కైవసం చేసుకున్నారు.
రాని మీన్ నిలబడాలి. నువ్వు నిలబడిపోనా?
ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని మాజీ ఎంపీపీ రాఘవరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఎనికి పోయే, ఎనికి పో, ఎనికి పో. రాబడే.
శివకాంత్ రెడ్డి గారి కూతుర్లు తనయుడు స్వీకరిస్తున్నారు.
పెద్దేనా?
క్లాస్ కొట్టాలి, మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా?
అయ్యా అటు పట్టుకోయా, పట్టుకోయా.
ఓకే.
ఉండు ఉండు, మళ్ళా తీపి ఫోటో. నువ్వు పట్టుకో బాబాయ్ మళ్ళా.
బేను అడిగో. ఓకే.
రెండో బహుమతి బీరం బుల్స్ బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. బాసిరెడ్డి కుటుంబ సభ్యులు బాసిరెడ్డి రమణారెడ్డి జ్ఞాపకార్థం బాసిరెడ్డి మధుసూదన్ రెడ్డి, బాసిరెడ్డి చంద్రకిరణ్ కుమార్ రెడ్డి గారు ముప్పై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి.
ఓకే.
ఎస్కొత్తూరు సార్, పాణ్యం మండలం. మూడో బహుమతి నంద్యాల రాఘవరెడ్డి గారు, గౌరవ మాజీ ఎంపీపీ ప్రొద్దుటూరు వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల తొమ్మిది అంగుళాలు లాగి మూడో బహుమతిని సాధించారు. బద్వేలు నాగమణి రెడ్డి గారు.
ఇది చూడ, ఇది చూడే.
కొట్టండి మరి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పట్లు. రైట్.
ఓకే.
మొత్తం మాదే, మొత్తం గెలుచుకున్నాం. ఆ? అట్ట పెట్టేది లేదు, చాలా తీసుకున్నారు మీరు, పెట్టేది ఏమి ఉండదు ఇంకా.
నాలుగో బహుమతి గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు వారి జత మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల ఏడు అంగుళాలు లాగి నాలుగో బహుమతిని సాధించారు.
ఫోన్లు ఫోన్ అన్ని మాయేస్తాయి.
నాలుగో బహుమతి దాత పదివేల రూపాయల పెద్ది పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం అని మనవళ్ళు మనవరాళ్ళు. నాలుగో బహుమతి క్లాస్ కొట్టాలి, మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఇదిగో, ఇది చూడు, ఇది చూడు.
ఐదు గంగమ్మ తల్లి ఆశీస్సులతో భీమిరెడ్డి లవణ్ కుమార్ రెడ్డి గారు, తాటిచర్ల కంబైన్. ఆ కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు. రైట్.
ఓకే.